నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనకి సిటిజి గ్రూప్ మీటింగ్ జరుగుతుంది కదండి. ఫ్రెండ్స్ అయితే అందరూ నన్ను అడిగింది మలబెర్రీ మొక్క అండి. మన తోటలో మలబెర్రీ చాలా బాగా కాస్తుంది అడిగారండి. మరి తప్పదు కదా, కొన్ని కటింగ్ చేసుకుంటూ అసలు మనం ఎవరికైనా ఎక్కడికైనా పట్టుకెళ్ళేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి అన్నదే ఈ వీడియోలో కొంచెం చెప్తాను. ఎందుకంటే చాలా ఉన్నాయండి, అవన్నీ చెప్తే చాలా లెంత్ అయిపోతుంది. సింపుల్గా మీకు చెప్తాను, అలా చేసుకోండి. ఎవరికైనా పట్టుకెళ్ళేటప్పుడు వాళ్ళు హ్యాపీ, మనము హ్యాపీ. మరి ఇలా చేయటం వలన పట్టుకెళ్ళిన మొక్కలు వారికి సేఫ్గా అందుతాయి, మనం కూడా ఇచ్చామన్న ఆనందం ఉంటుంది. మరి వీడియోలో నేనైతే మలబెర్రీ ఒకటండి, కొన్ని రెయిన్ లిల్లీ అంటే రెయిన్ లిల్లీ అందరికీ ఉన్నాయనుకోండి, కానీ ఇప్పుడే ఫస్ట్ టైం గార్డెన్ చేసుకుంటున్నామమ్మ అన్న వారికి ఉపయోగపడుతుందని తెస్తున్నాను. మరి రెయిన్ లిల్లీ ఒకటినండి, తర్వాత లిల్లీ ఒకటండి, మలబెర్రీ ఒకటి, ఇవైతే తెస్తున్నానండి. మరి నేను ఆధార్ కార్డు ఉపయోగించుకుని బస్కి అయితే వస్తాను కదండి. మరి ఎక్కువగా నేను మొయ్యలేనంత బరువు తేలేను, ఏదో సింపుల్గా మన దగ్గర ఉన్న ములగ విత్తనాలు తెస్తున్నానండి. అలానే మందార గోంగూర తెస్తున్నాను. ఆ తర్వాత కొన్ని విత్తనాలు అయితే మనకి ఇది ఉంది కదండి, పువ్వులకి సంబంధించి కొన్ని విత్తనాలు తెస్తున్నాను. అవి ఏంటంటే మనకి ఢిల్లీ బంతి అని, తర్వాత టెంకీస్ అని అంటారు కదండి, అవి తెస్తున్నాను. మరి ఇంకేం కావాలన్నదే మీరు ఒక కామెంట్లో తెలియజేస్తే మరి నా దగ్గర ఉంటే మాత్రం తెస్తానండి. వచ్చేయండి, మనం చూసేద్దాం. మన తోటలో మలబెర్రీ చాలా బాగా కాసిందండి. చూసారా, కొంచెం ఇలా ముదర కొమ్మనే, ఇలా ముదర కొమ్మను తీద్దామండి. కాయలు కూడా ఉన్నాయనుకోండి, మరి తప్పదు. ఇలా కాయలు లేని కొమ్మల్ని కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకుని వాటిని ఏం చేస్తే మనకి చక్కగా మీ వరకు వచ్చి ఇది బతుకుతుందో ఈ వీడియోలో చెప్తానండి. చూసారా, ఇలా ఇలా కట్ చేసే కోల్ది మనకి ఇది కాయలు కాస్తూనే ఉంటుందండి. లేదంటే మాత్రం మీకు ఆకులే వేస్తుంది తప్పండి, కాయలు అయితే కాయదండి. చూసారు కదా ఎంత చక్కగా మనం మొక్కలనైతే ఒకరికొకరు షేర్ చేసుకుంటాం వలన సులువుగా మనం మొక్కలనైతే పెంచేసుకోవచ్చండి. కాయలతో ఉన్నాయండి, పళ్ళు అయితే అవుతాయి, కోసేస్తున్నా. ఇలా మనం అందరం ఒక దుక్కుని కలిసినప్పుడు అండి చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టం అండి ఇలాంటి సమయంలో అందరం ఒక చోట ఉండి అల్లరి అల్లరి చేస్తూ ఉంటారు. మరి ఇది నేను రేపు చేద్దాం అనుకున్నానండి. దీన్ని జాగ్రత్త అయితే చేస్తాను. ఈ ఆకు తుంచకుండా ఉంటే అండి ఒక రోజు ఆగుతుంది. వీటి నుంచి ఇది బలం తీసుకుంటుంది. తర్వాత మనం నాటేటప్పుడు ఈ ఆకుని కట్ చేసుకోవచ్చు. ఆకు కట్ చేసుకుని మాత్రమే మీరు నాటుకోండి, ఒకటి ఉంచండి, మరీ కట్ చేసేయకండి. ఒక ఆకు ఉంచి కత్తి మాది మరి కట్ చేసి పెట్టండి. ఇలా చూసారా, బాగుందా? అలా మనం ఎన్ని కొమ్మలు కట్ చేస్తే అన్ని కొమ్మలు కొత్త కొమ్మలు అయితే వస్తూ ఉంటాయండి. చూసారా? అలానే లిల్లీ కూడా ఉన్నాయండి. లిల్లీ చూసా, ఇది ముద్ద అనుకున్నానండి, కానీ ముద్ద కాదండి, నన్ను ఇది మోసం చేసింది. మరి ముద్ద లిల్లీ అని నాకు ఒక దుంప ఇచ్చారు భవానీ గారు, కానీ ఇది రేక అయిపోయిందండి. కానీ తిక్కుగా ఉన్నాయండి పువ్వులు, మంచి వాసన అయితే వస్తుంది. చూసారా ఎంత మంచి పువ్వు, చాలా బలంగా వచ్చిందండి. లిల్లీలు ఎందుకు పూయట్లేదు అంటున్నారండి. లిల్లీలు మనకి సంవత్సరం అయ్యేసరికి నిండా మనకి అల్లీసి ఉంటుందండి. మీకు చూపిస్తాను. కుండీ నిండా అల్లీసి ఉంది చూసారా. ఈ కుండీని మనం ఇప్పుడు తీసేసి ఇందులోంచి ఒక దుంప రెండు దుంపలు తీసుకుని ఈ కుండీలో పెడితే మనకి ఇవి అన్నీ పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. కానీ మనం ఏం చేస్తున్నాం, అలానే ఉంచేస్తామండి. ఎవరికి ఇవ్వటానికి ప్రాణం ఒప్పదో మనీ మనం వెయ్యము. చూసారా, ఇందులో మనం ఒక ఈ కుండీకి 4 దుంపలు వేసుకునండి. ఇవన్నీ కూడా మనం నలుగురికి పంచేసామనుకోండి, చక్కగా మనకి ఇవి పూలు పూయటానికి ఉపయోగపడుతుంది. చూసారా, ఇది కంద కూడా రెడీ అయిపోతూ ఉంటుందండి. చూసారా బుజ్జి కంద ఎంత బాగుందో, వానపాములు చూడండి. ఈ కందను మనం వేరే దాంట్లో నాటుదామండి. తీసేసి కంద గొడుగు తీసేసి మనీ మనకి ఇది తయారైపోతుంది. ఆల్రెడీ గొడుగు కూడా అయిపోయిందండి. మన చిన్ని దుంప అండి ఇది, కూరక వండిన దుంప. వానపాములు చూసారా, మొన్న నేను నెమటోడ్స్కి సంబంధించి లిక్విడ్ వేసానండి, అన్ని మొక్కలకి వేసేసాను. ఏ వానపాము కూడా చనిపోలేదండి, చాలా బాగుంది. మనకి ఇది ఆర్గానికే, ఏం భయం లేదు. ఈ దుంపను తీసి వేరే దాంట్లో వేస్తానండి. ఇందులో 4 దుంపలనే మనం లిల్లీ దుంపలనే పెద్దవి నాటుకుందాం చాలండి. ఒక 4 అంటే 4 నాటుతాను. ఇవి మనకి పూత అయితే వస్తాయి. మనకి ఇది గడ్డి అవసరం లేదండి. ఇలా మనం కట్ చేసేసుకుందాం. ఇలా పట్టుకు వెళ్తే పట్టుకెళ్ళే వాళ్ళకి కూడా ఇబ్బంది ఉండదు, అంతే అండి. మనం ఇవన్నీ కూడానండి, ఇది అంతేనండి. మనం ఎప్పుడూ కూడా రెయిన్ లిల్లీ మనం ఇలానే ఉంచేస్తే పువ్వులు పుయ్యవండి. మనం కొంచెం తీసేసుకుని పెద్ద పెద్దవి నాటుకుంటే మళ్ళీ మంచిగా వద్ద పువ్వులు అయితే వస్తాయి. అలానే ఎవరో కొత్తగా గార్డెన్కి వచ్చేవారికైనా మన కొన్నైనా ఇస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను తీశాను. ఇవన్నీ కూడా మనం కట్ చేసేసుకుని చక్కగా ఇవి నిగీసి పట్టుకుని అయితే వెళ్తానండి. ఇలా ఇలా కడిగేసి మనం వీటిని పట్టుకెళ్దామండి. ఇవన్నీ కూడానండి ఇందులో వైట్ ఉండొచ్చు, తర్వాత పసుపు ఉండొచ్చు, పింక్ ఉండొచ్చండి. నాకు తెలిసి ఎక్కువ పింకే ఉంటుంది. ఇందులో అన్ని మిక్సింగ్ అయితే ఉన్నాయండి. కానీ ఎవరికి కావాలి అంటే వారికి కొత్తగా వేసుకునే వాళ్ళకి ఉపయోగపడుతుందని నేనైతే ఇవి పట్టుకుని వెళ్తున్నా. వీటిని నేను ఒక వారం రోజుల దాకా నాటుకోకపోయినా ఏమీ కాదండి. మనం వీటిని కడిగేసి పట్టుకుని వెళ్దాం. చూసారా, ఎన్ని మొక్కలు ఉన్నా మనం ఎక్కువైపోతే పువ్వులు రావటానికి కొంచెం కష్టం అండి. మనీ మనం ఇప్పుడు ఇదే కుండీకి ఒక 5-6 పెడితే చక్కగా పువ్వులు వస్తాయండి. చూసారా, నేను ఇవన్నీ కూడా కడిగేద్దాం. మనకు 3 రోజులు 4 రోజులు ఉన్న పాడవ్వండి, మనం చక్కగా పంచుకోవచ్చు. కానీ ఇలాంటి కొమ్మలు ఉన్నాయి మాత్రమండి. మనం ఏం చేయాలంటే ఇలాంటి కవర్లోనండి మనం ఇలా ఇలా పెట్టేసి క్లాత్ ఉంటే ఒక కాటన్ క్లాత్ కూడా పెట్టొచ్చండి. కానీ మనం దీంట్లో కొంచెం దీనికి కన్నం లేదండి. ఇలా కొమ్మలు దీంట్లో కొంచెం మట్టి వేసేసి ఆ మట్టిలో కొంచెం తేమగా ఉండేటట్టు నీళ్లు పోసుకుని దాంట్లో మనం ఈ కొమ్మలు గుచ్చి పట్టుకెళ్ళామనుకోండి, కోకోబీట్ అయినా పర్వాలేదండి, కోకోబీట్ లేనివారు మట్టినైనా పర్వాలేదండి. ఇలా మట్టి తీసుకోండి, మట్టి తీసుకుని కన్నం లేని కవర్ తీసుకోండి. ఎందుకంటే మన బ్యాగుల్లో నీళ్ళు కారకుండా ఉంటుంది. అలా అని మరీ నీరు కారిపోయేంత మట్టి తడవకూడదండి. మనకి స్మూత్గా అలా ముద్ద అయ్యేటట్టు ఉంటే సరిపోతుందండి. దీంట్లో మనమండి ఈ కొమ్మలన్నీ కూడా ఇలా గుచ్చుకుని, నేను ఇవాళ లక్షవారం అండి, నేను శనివారం పట్టుకెళ్ళాలి కదండి ఈ కొమ్మలన్నీ కూడానే. అన్నీ బాగుండాలంటే మాత్రం ఇలా మన తడిగుడ్డ చుట్టేసుకున్నా పర్వాలేదండి. కానీ మీ ఇంటికి వచ్చేసరికి దాకా కూడా ఇది తేమగా ఉండాలి అంటే మనం మట్టి కరెక్టో లేదంటే కోకోబీట్ కరెక్టో ఇలా మనం ఈ మట్టిలో గుచ్చేసండి ఈ కొమ్మల్ని ఈ చుట్టూరు మట్టి వచ్చేటట్టు అండి మనం ఈ కవర్ని చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకుని ఈ కవర్కి చక్కగా ఇలా పైకి మనం ఇలా పట్టుకెళ్తాం కదండి, అందరికీ కొమ్మలు ఇచ్చేసాక మట్టి ఉండిపోతుంది కదా. ఈ మట్టిలో మనకి ఎవరన్నా ఇచ్చినా చక్కగా ప్రతి కొమ్మని మట్టిలో గుచ్చేసుకుని తెచ్చుకోవచ్చు. ఇలా తెచ్చుకుంటాం వలనండి మనకి ఇచ్చిన కొమ్మలు కూడా పాడవకుండా ఉంటాయి. మనం ఊరి నుంచి వచ్చాక అలసిపోతూ ఉంటామండి. అలసిపోయినప్పుడు మనకి ఆ పూటకి వెయ్యకపోయినా మనం తెచ్చుకున్న కొమ్మలు హ్యాపీగా ఉంటాయి. చూసారా, నేను ఇలా తాడేసి కట్టేస్తానండి. కట్టేసి ఇలాగే పట్టుకొస్తాను. ఇలా పట్టు రావటం వలన మనకి ఆ మొక్క హ్యాపీగా ఉంటుంది. ఆ తర్వాత దీన్ని మనం ఇంటికి వచ్చాక ఒక రోజు పోయాకైనా మనం ఈ మొక్కనే వేసుకోవచ్చు. చూసారా, ఈ కొమ్మ అయితే ఇక్కడికి ఇరిగిపోయిందండి. ఈ కొమ్మనే మనీ గుచ్చేద్దాం. ఇలా చేయటం వలనండి మనం ఇచ్చామన్న ఉపకారం ఉంటుంది అవతల వాళ్ళకి. మనకి ఇప్పుడు అందరూ ఇచ్చే కొమ్మల్నే మనం చక్కగా తెచ్చుకోవచ్చు. ఇలా మనం ఒక హాఫ్ లీటర్ బాటిల్ని కట్ చేసుకునండి, మీకు చూపిస్తాను. ఇలాంటి బాటిల్ని ఒకటి కట్ చేసుకునండి. ఇది కూల్ డ్రింక్ బాటిల్ అండి. కట్ చేసుకుని ఈ డబ్బాని మనం ఇందులో ఇలా అమర్చేసుకుని దీన్ని మనం ఒక 2 రోజుల వరకు వెళ్ళకపోయినా పర్వాలేదండి, మనకి ఇందులో హాయిగా హ్యాపీగా ఉంటుంది. కానీ నీళ్ళు కారే అంత వేయకూడదండి. చూసారా, ఇలా ఇలా ఉంది కదండి. తాడేసి అయితే కట్టేస్తాను ఇలా నేను. అవి ఏం పర్వాలేదండి, ఇవి 3 రోజులు 4 రోజులు పోయాకన్నా వేసుకోవచ్చు. అవి దుంప జాతి కాబట్టి ఏమీ కాదు. కొమ్మ ఎవరికి ఇచ్చినా సరే మీరు ఇలానే పట్టుకెళ్తే చక్కగా వాళ్ళు ఇంటికి వెళ్ళే దాకా కూడా ఇది ఫ్రెష్గా ఉంటుందని ఒక నా చిన్న ఆలోచన అండి. ఈ ఆలోచన మరి మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అయితే నేను మరోలా కూడా నేను చేస్తానండి. అది తక్కువ ఉంటే, మరి ఇన్ని ఎక్కువ ఉంటే అవ్వదు కదండి. మరి అది ఎలాగో కూడా చెప్తాను. దీన్ని మనం ఒక బాటిల్ని ఇలా కట్ చేసేసుకుంటామండి. ఇలా ఇలా కట్ చేసేసుకునండి. ఇందులో మనం కొంచెం వాటర్ వేసుకుంటామండి, లేదా ఇందులో కూడా కొంచెం కోకోబీట్ కానీ కొంచెం మట్టి కానీ వేసుకోవచ్చండి. వేసుకుని ప్రతి కొమ్మని ఇలా మనం లోపలికి వేసేసుకుని కోకోబీట్ వేసుకుంటాం వలన కూడా మనకి ఈ బాటిల్ మనీ ఏమి మామూలుగా మూత పెట్టేసుకోవచ్చండి. ఇలా మూత పెట్టేసుకుని దీని మూత ఇది కాదనుకోండి, దీన్ని మనం ఏదన్నా కవర్ చేసేసుకుని మట్టి వేసుకుని దీంట్లో అడుగుని ఇక్కడ వరకు మట్టి వేసుకునండి ప్రతి కొమ్మని గుచ్చేయచ్చు. లేదంటే కోకోబీట్ వేసేసుకుని ఇక్కడ వరకు కోకోబీట్లో గుచ్చుకోవచ్చు. అప్పుడు మనకి ఇది తేమగా ఉండి ప్రతి కొమ్మ ఇందులో ఉంటుంది కాబట్టి హాయిగా 2 రోజులు పోయినా కూడా హ్యాపీగా ఉంటుందండి. నాకు ఇలాంటి బాటిల్ ఎన్నున్నా సాలవు కదా, అందుకే నేను ఈ ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడు మనకండి దీనికి కవర్ కూడా అవసరం లేదు, హాయిగా మనం నేల మీద వేసినట్టే ఉంటుంది. మనకి ఆ మట్టిలో తేమ ఉంటుంది కాబట్టి ఏమీ కాదు, నీళ్లు బయటకు ఊడిపోయేంత ఉండదు కాబట్టి ఇబ్బంది లేదు. నేను ఇలా ఒక దాంట్లో పెట్టండి పట్టుకొస్తున్నా. మరి మీరేం పట్టుకొస్తున్నారు నాకు కామెంట్లో తెలియజేయండి. నాకు మల్టీ విటమిన్ లేదండి. ఎవరన్నా లాంగ్ మలబెర్రీ కానీ మల్టీ విటమిన్ కానీ చిన్న కొమ్మిస్తే హ్యాపీ ఫీల్ అవుతా. వైట్ మలబెర్రీ కానివ్వండి, లాంగ్ మలబెర్రీ కానీ, ముద్ద లిల్లీ కానీ ఎవరి దగ్గర ఉంటే ఇవ్వండి, ఇబ్బంది ఏం లేదండి, ఉంటేనే ఇవ్వండి అంతే.
అండి. మలబెర్రీ మొక్కలు మాత్రమండి చాలా చిట్కాలు ఉన్నాయి. వీటిని వేసి వదిలేసే కంటే ఈ ఆకు దూసేసి చక్కగా మనం ఒక డబ్బాని దబ్బలేస్తే చక్కగా నాటుకుంటుందండి. అలా చేయటం వలన మనకి అమ్మ కడుపులో ఉన్నట్టు ఎచ్చగా ఉంటుంది. చక్కగా చిగుర్లు వచ్చాక కొంచెం కొంచెం నీడకి నుంచి ఎండలోకి తీసుకొస్తే బాగుంటుంది. నేనైతే తెస్తున్నాను. మన గార్డెన్లో ఎక్కడ ఏ ఉన్నాయో మీ అందరికీ తెలుసు. నాకు పేపర్తో సహా వీడియో పెట్టమన్నారండి. నేను నైటే పెట్టాను. అందరూ లైక్ ఇచ్చి మీరు అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలానే మరి మనందరం కూడా అక్కడ కలుసుకుందాము. చీకటి కూడా పడిపోయిందండి. ఇదేనండి ఇవాళ వీడియో. మరి అందరం కూడా ఒకరికొకరు మొక్కలను అయితే ఇచ్చిపుచ్చుకుందాం. చూసారా మన తోటల్లో అందమైన కనకాంబరాలు. ఈ కనకాంబరాలండి నేను తర్వాత కోస్తానండి. ఇప్పటికే చీకటి పడిపోయింది. ఇవి కోసి మాలైతే కట్టుకుని మన తలలో ముడుచుకుని వెళ్దాము. ఎందుకంటే అందరూ మన మొక్కల ప్రేమికులందరూ ఒక దిక్కుని కలిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నేను తర్వాత కోస్తానండి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో మీకు ఈ ప్రయాణాల్లో ఉపయోగపడిందని అనుకుంటున్నా. ఈ వీడియోని కొంతమందికి షేర్ చేయండి. మరి లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. Friends, చిన్న మాట, మన ఛానల్ 1,00,000కు చేరువ అవుతుంది. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుందరు. ఎందుకంటే నాకు ఇది 1,00,000 అయ్యిందంటే మన ఛానల్కి ఒక వాల్యుబుల్ ఉంటుందని నేను ఒక ఆలోచనతో చెప్తున్నాను. మీ ఇంట్లో అందరి ఫోన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. గంట సింబల్ని టచ్ చేయకండి, ఎందుకంటే నోటిఫికేషన్ అవసరం లేదు, చూడవలసిన పని లేదు, చేసుకోండి చాలు. ఎందుకంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటమే కావాలి, చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకేనా? ఇదేనండి ఇవాళ వీడియో. Bye bye.